Hi friends, welcome back to Cheryl Real Estate A P. ప్రస్తుతం మనం గంగూరులో ఉన్నామండి. సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు సరికొత్త వెంచర్ అనేది సోమవారం అనగా పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పది గంటలకి గంగూరులో నూతన వెంచర్ అనేది మొదలుపెట్టబోతున్నారు. ఈ వెంచర్ ఎక్కడుంది, ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేస్తున్నాను. ఇదేనండి సైట్ వచ్చేసరికి మనం వేల్పూర్కి వెళ్ళే రోడ్డు అండి. ఇది గంగూరు నుంచి వేల్పూర్కి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లోనే సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ల్యాండ్ ఉంది కదా, ఈ ల్యాండ్ మొత్తం కంప్లీట్గా ఎయిట్ ఏకర్స్ ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ కలిగిన వెంచర్ అండి. సో సోమవారం ఇది లాంచ్ అయిపోతున్నాము. ప్రైస్ వచ్చేసరికి ఇరవై వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేల లోపు ఉండబోతుంది గజం అనేది. Sixty percent bank loan facility కూడా కల్పిస్తున్నారు కంపెనీ వారు. సో డెవలప్మెంట్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే సన్సిరీ అనే ఒక బ్రాండ్ జనాల్లో చాలా వరకు అందరికీ తెలుసు. ఇది భాష్యం వాళ్ళని చెప్పేసి వీళ్ళ యొక్క డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్గా మెయిన్ రోడ్స్ కానీ క్రాస్ రోడ్స్ కానీ ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్ ఇస్తున్నారండి. ప్రతి ఒక్క ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మెయిన్ గేట్, ఆర్చ్, పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కానివ్వండి, ఇలా ప్రాజెక్ట్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా చేస్తున్నారు. ఇదే కాకుండా ఈ ప్రాజెక్ట్కి దగ్గరలోనే శ్రీ భ్రమర టౌన్షిప్ వారిది బ్యాంకర్స్ కాలనీ అనే ఒక వెంచర్ కూడా ఉందండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం స్టార్ట్ చేసే వెంచరు బ్యాంకర్స్ కాలనీ ప్రాజెక్ట్ దాకా రీచ్ అవుతుంది. అంటే మధ్యలో ఒక వన్ ఏకర్ అనేది అడ్డం వస్తుందండి. సో ఈ వన్ ఏకర్ కూడా తర్వాత కంపెనీ వాళ్ళనేది తీసుకుంటారు. తర్వాత వచ్చేసరికి బ్యాంకర్స్ కాలనీలో నుంచి మనం రోడ్స్ కూడా తీసుకోవచ్చు. అది కరెక్ట్గా మనకి చేపల కుండీల రోడ్డుకి కనెక్టివిటీ అనేది అవుతుంది. సో ఇదే కాకుండా రెండు వేల ఇరవైలో మీకు ఇక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది, మీరు చూసినట్లయితే జూమ్ చేసి, అది సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు రెండు వేల ఇరవైలో ఇలైట్ కౌంటీ అని చెప్పేసి ఒక వెంచర్ గంగూరులో ప్రీవియస్లోనే లాంచ్ చేశారు. సో ఈ ప్రస్తుతానికైతే అందులో డూప్లెక్స్ హౌసులు కట్టుకొని చాలామంది లివింగ్లో ఉండడం కూడా జరుగుతుంది. వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. ఇదే కాకుండా ఇప్పుడు మీకు వేల్పూరు వెళ్ళే రోడ్డు అని మీకు చెప్పాను కదా, ఈ రోడ్డు ఒక వన్ కేఎం మనం ముందుకెళ్ళినట్లయితే ఒక టూ రోడ్స్ డివైడ్ అవ్వడం జరుగుతుంది, లెఫ్ట్కి రైట్కి. రైట్ సైడ్ మనం వెళ్ళినట్టయితే ఉప్పులూరు మీదుగా కంకిపాడు గ్రామానికి మనం రీచ్ అవుతాము. అదే లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళినట్లయితే కనుక గూడవల్లి అంటే గన్నవరం వెళ్ళే హైవేకి మనం రీచ్ అవుతామండి. సో ఇక్కడ నుంచి మనం అంటే విజయవాడ సిటీలో నుంచి మళ్ళీ రామవరప్పాడు మీదుగా గన్నవరం ఇలా వెళ్ళటం కాకుండా విత్ ఇన్ షార్ట్ కట్లో మన సైట్ దగ్గర నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లలో గన్నవరం హైవేకి రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో మీలో ఎవరైనా ప్లాట్ సొంతం చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. పూర్తి వివరాలని మీకు తెలియజేస్తాను. కంప్లీట్గా ఏంటంటే ఈ వెంచర్లో డెబ్బై నాలుగు ప్లాట్లు మాత్రమే రాబోతున్నాయండి ఎనిమిది ఎకరాలకు గాను. ఇందులో నాలుగు కమర్షియల్ కింద మెయిన్ రోడ్ ఫేసింగ్ వస్తున్నాయి. అలాగే రిమైనింగ్ ప్లాట్స్ మొత్తం నూట ఎనభై మూడు గజాల్లో రాబోతున్నాయండి. తక్కువ ప్లాట్లే వస్తున్నాయి. ఒక్కొక్క ప్లాట్కి కనీసం ఒక ఇరవై మంది కాంపిటీషన్ అయితే ఉండబోతుంది. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాట్ సొంతం చేసుకోవాలనుకుంటే మీరు ముందుగానే త్వరపడి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. టోకెన్ అమౌంట్ కూడా కంపెనీ వారు రెండు లక్షలు అనేది పెట్టబోతున్నారండి. రెండు లక్షలతో పాటు మీ ఆధారు, పాన్ కార్డు మీరు తీసుకొచ్చినట్లయితే మీకు నచ్చిన ప్లాట్ అనేది మీరు సొంతం చేసుకోవచ్చు. Thank you.